వ్ ఐ వుడ్ లైక్ టు వెల్కమ్ అవర్ మినిస్టర్ నారా లోకేష్ గారు టు సేవ్ ఫ్యూ వర్డ్స్ ఇంకా చాలా రావాలి తల్లి మీరు హ్యాపీగా ఉన్నారు బాబు గారు ఇంకా హ్యాపీ అవ్వలేదు ఎగ్జాక్ట్లీ పునీయతి గారు తర్వాత మాట్లాడటం కొంచెం ఇబ్బందే అద్భుతంగా తెలుగులో మాట్లాడారు ఇంకా నేను చాలా నేర్చుకోవాలి పాఠాలకు వెళ్ళాలి వేదికమైన హిజ్ ఎక్సలెన్సీ డాక్టర్ ఎస్ జానకి రామన్ గారు వేమూరి రవిప్రసాద్ గారు నాకు కుటుంబ కుటుంబ సభ్యులకి సమానమైన తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు నా ప్రసంగం ప్రారంభించే ముందర మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాళీ శుభాకాంక్షలు ఇది రెండో దివాళీ నేను ఫీల్డ్లో ఉంటున్నా పోయినసారి యుఎస్లో ఉన్నా ఈసారి ఆస్ట్రేలియాలో ఉన్నాను నైఎమ్ రియలీ ఎక్సైటెడ్ టు స్పెండ్ దివాలి విత్ ఆల్ ఆఫ్ యూ ఇట్ బ్రింగ్స్ బ్యాక్ గుడ్ మెమరీస్ ఫ్రమ్ ఆల్ యువర్ సపోర్ట్ నా ప్రసంగం ప్రారంభించే ముందల మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో తెలుగు వాళ్ళు ఉండరు అందరిని నవ్వుతున్నారు ఒక్క దేశం నేమ్ చేయించాలి ఒక్క దేశం చెప్పండి అక్కడ కూడా ఉన్నారు లేమల ఎందుకంటే ఏ దేశంకి వెళ్ళినా తెలుగు వాళ్ళు కంపెడతారు అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు మందే డామినేషన్ నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పటి చూస్తున్నా ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని ఇస్తాం జరిగింది అతను అంటున్నాను సార్ మా ప్రధానమంత్రి గారు కూడా ఇంత రిసెప్షన్ ఉండదు సార్ మీకు మీ జోషే వేరు అసలు ఒక మాట చెప్పాలంటే మీ మాస్ జాతర సూపర్ అసలు తెలుగు జాతికి గుర్తింపు అందించిన వ్యక్తి విశ్వవిఖ్యాత సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అసలు తెలుగోడి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఆనాడు మన ప్రభుత్వాన్ని బర్త్రఫ్ చేస్తే ఢిల్లీనే గడగడలాడించి తిరిగి ఎమ్మెల్యే ఆయన ముఖ్యమంత్రి అవుతాం కూడా మనందరం చూసాం ఆయన ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అక్కడి నుంచి జననాయకుడు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందలికి తీసుకెళ్తాం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగోడు సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి ఐటీ విద్యని మనందరికీ దగ్గర చేస్తాం జరిగింది ఆనాడు చాలా మంది ఎగతాలు చేశారు ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి కంప్యూటర్ అన్నం పెడుతుందా ఫ్లైఓవర్లు పెడితే అభివృద్ధి అయినట్టా ఎయిర్పోర్ట్ వల్ల ఏమవుతుందని అడిగిన వాళ్ళందరి నోరులో ఈరోజు మాట రాని పరిస్థితి అంతేకాదు ఆయన వయసు డెబ్బై ఐదైనా ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోళ్ళలో పరిగెడతారు ఆయన మినిస్ట్రీలో చాలా మంది యువకులు ఇప్పటికే ఆయన స్పీడ్ మేము అందుకోలేకపోతున్నాం ఆయన క్వాంటమ్ కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు నేను చాట్ జీపీటీకి వెళ్ళి ఎత్తిగా క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని అంటే ఈజ్ ఆల్వేస్ హైడ్ ఆఫ్ దిస్ టైం అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం అర్థమైందా రాజా అర్థమైందా రాజా చాలా మంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు నేను ఎంఆర్ఐ అంట అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ సముద్రం దాటి వెళ్ళినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది సొంత మాతృభూమిపై మీరుంటారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీలో తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు మీ అందరికీ అదొక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు నాకు కానివ్వండి మా కుటుంబానికి అది కొండంత బలమైంది నేను ఎంత చెప్పినా తక్కువే నా ఇప్పుడు కూడా బాగా గుర్తు బ్రహ్మ్యాన్ అని అడిగింది గౌరవంగా వాళ్ళం చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అడిగింది కానీ ఎప్పుడైతే మీరందరూ వచ్చి మాకు అండగా నిలబడ్డారు హైదరాబాద్లో మీరందరూ చూసుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ నలభై ఐదు వేల మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే ఆ రోజే నేను చెప్పా బ్రహ్మి బ్రహ్మికి దిస్ ఈజ్ వర్త్ డూయింగ్ దీనివల్లే ప్రజలకి మనం సేవ చేయాలి ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పారు అంతేకాదు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్నికలో జనసేన ఎన్నికలో లేదా భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లాగా మీరు చూడాల ఇది మీ సొంత ఎన్నికల్లాగా చూశారు అంటే మీరే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడ్డారు మీలో చాలామంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది నాలుగు వేల ఐదు వేల మందికి ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది పనులను ఆపేసుకుని తిరిగి మీ నియోజకవర్గం అంటే జన్మించిన నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే ఎవరో పట్టించుకోలేదు ఎంపీ ఎవరో మీరు పట్టించుకోలేదు కూటమి గెలిపించాలని ఆహరినిసలు కష్టపడ్డారే దాని ఫలితమే తొంభై నాలుగు శాతం సీట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచింది గెలుస్తాను నాకు తెలుసు డేటా చూసినప్పుడు గెలుస్తాను తెలుసు కానీ ఇలాంటి వేవ్ వస్తుందని ఏనాడు మేము ఊహించలేదు దాని వెనకాల ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తికి కష్టం ఉందని ఈ సభా మీ అందరికి నేను తెలియజేస్తున్నా మీరు మాకు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు యాభై మంది శాసన సభ్యులు ఫస్ట్ టైమర్స్ దాంట్లో నేను కూడా ఫస్ట్ టైమర్ని ఇరవై ఐదు మంత్రుల్లో పదిహేడు మంది మంత్రులు ఫస్ట్ టైమర్స్ అంటే ఒక కసితో ఒక పట్టుదలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏ మ్యాజిక్ అయితే చంద్రబాబు నాయుడు గారు చేసి తెలుగు వాళ్ళు మొత్తం తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి తీసుకొచ్చారే అదే మ్యాజిక్ మళ్ళీ చేయాలనే కష్టంతో అహర్నిశలు మేమందరం పనిచేస్తున్నాం అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి రెండు కలిసికట్టుగా గట్టుగా ముందలు గత పదహారు నెలలు మీరు ఒక్కసారి చూస్తే ఏ రాష్ట్రానికి రాని విధంగా పది లక్షల కోట్ల పెట్టుబడి ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి సొంతమైంది అభివృద్ధి వికేంద్రీకరణ అనేది కూటమి ప్రభుత్వ నినాదం ఆనాడే చెప్పాం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది చేసి చూపిస్తాను అందుకే నేను చూస్తే అనంతపూర్ని ఒక ఆటోమోటివ్ హబ్గా ఉత్తర అనంతపూర్ కర్నూలు ఒక రెన్యూబుల్ ఎనర్జీ హబ్గా ఎక్కడైతే లైమ్ స్టోన్ ఉందో పెద్ద ఎత్తున సిమెంట్ ఫ్యాక్టరీలు ప్రోత్సహిస్తాం కానివ్వండి అదేవిధంగా చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా నెల్లూరు ఇప్పటికే అద్భుతమైన పరిశ్రమలు వచ్చినాయి ఏకంగా ఇప్పుడు ఒక రిఫైనరీ కూడా నెల్లూరుకి తీసుకురాబోతున్నాం ప్రకాశం జిల్లాని సిబిజీ కంప్రెస్ బయోగ్యాస్ హబ్గా కృష్ణా గుంటూరుని ఏకంగా క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీగా ఉభయ గోదావరి జిల్లాలు యాక్వలో ఆల్రెడీ నెంబర్ వన్ వాళ్ళని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించి అక్కడ కూడా డిఫెన్స్ పరిశ్రమలు తీసుకురావాలని కష్టపడుతున్నాం కర్నూలుకి డ్రోన్ సిటీ ఇప్పటికీ ప్రకటించాం పనులు కూడా మొదలు పెడుతున్నాం ఇంకా ఉత్తరాంధ్ర గురించి నేను ఎంత చెప్పినా తక్కువే మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక ఫార్మ్ హబ్ గా ఒక స్టీల్ సిటీగా ఇప్పుడు ఏకంగా డేటా సిటీగా తీర్చిదిద్దుతుంది మీ ప్రజా ప్రభుత్వం ఒకే ఒక లక్షంతో మేము పనిచేస్తున్నాం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారులు ఉన్నాయి కానీ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి గట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందరు తీసుకెళ్తున్నారు విశాఖ ఉక్కుని మనం కాపాడుకున్నాం రైల్వే జోన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఆగిపోయిన అమరావతి పనులు తిరిగి ప్రారంభించాం మన టర్మ్ అయ్యే లోపల పోలవరం పనులు కూడా పూర్తి చేసి గోదావరి జలాల్ని ఉత్తరాంధ్రాకి తీసుకెళ్తాం